ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారములు. నా పేరు doctor Elagandula Srinivasulu, MD Ayurveda, retired professor from Telangana government, అట్లాగే managing director Lakshmi Ayurveda hospital, Vanasthalipuram, near Ganesh temple, Hyderabad. ముఖ్యంగా ఇప్పుడు కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం అనేది ఈ మధ్యన కామన్గా మేము గమనించడం జరుగుతూ ఉన్నది. కాన్స్టిపేషన్ అంటే మోషను అంటే బొవెల్ మూమెంటు ఫ్రీగా లేకపోవడం అనేది ప్రధాన కారణము, ప్రధాన సమస్య. సరే, ఏది ఏమైనా ఆయుర్వేదం లోపట 50% of the diseases caused by only malas. అంటే మలాస్ అంటే ఆయుర్వేద ప్రకారంగా మలము, మూత్రము, స్వేదము. అంటే ఈ మూడిటి యొక్క ఫంక్షన్స్ ఎప్పుడైతే రెగ్యులేట్ అయ్యి స్వస్థతగా ఉండి అవన్నీ ఎవ్రీడే క్లియర్ అవుతావో మనిషికి ఎలాంటి సమస్యలు అనేది జనరల్గా రావు, రాబోవు. అంటే ఈ మూడిటి లోపట అంటే ఈ మూడింటిని రెగ్యులేట్ కావాలంటే మన శరీరానికి కావలసిన పోషక పదార్థాలు కరెక్ట్గా అందాలి. శరీరానికి కావలసినటువంటి ఎక్సర్సైజ్ కూడా కావలసినంత జరగాలి. ఆయుర్వేద శాస్త్రమే కాదు, ఏ శాస్త్రం కానీ మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ అనేది అంత మంచిది కాదు. అంటే ఎవ్రీడే మనం ఏమి తిన్నా తినకపోయినా బాడీలో జరిగేటువంటి జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి మెటబాలిక్ ఫ్యాక్టర్స్ ద్వారా కొన్ని వేస్ట్ మెటీరియల్ అనేది డైలీ విసర్జించడం అనేది కామన్గా జరుగుతూనే శరీరం అనేది ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడైతే వాటి లోపల డిరేంజ్మెంటు, వాటి వాటి కార్యక్రమాల లోపల అవాంతరాలు ఎప్పుడైతే ఏర్పడతాయో అప్పుడు ఈ మలబద్ధకం అనేది రావడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా మలబద్ధకం రాకుండా ఉండేటందుకు మనం కావలసిన స్టెప్స్ ఏమి తీసుకోవాలనేది కూడా ఒక సమస్యగా మారింది. మలబద్ధకం ఉన్న వాళ్లకు చాలా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. నడుము నొప్పి లాంటివి, కడుపు ఉబ్బరం లాంటివి, కడుపు నొప్పి లాంటివి, తర్వాత ముఖ్యంగా అర్షములలు, భగంధరాలు అనేది ఈ మధ్యన మేము బాగా గమనించడం జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే ఇరెగ్యులర్ డైటు, అంటే టైముకు భోజనం చేయకపోవడం ఒకటి, అయితే టైముకు ఎక్సర్సైజ్ లాంటి అసలు చేయకపోవడం రెండో కారణం. అయితే ముఖ్యంగా ఈ జంక్ ఫుడ్స్ అంటే హోటల్ భోజనాలు అనుకోండి, నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ అనుకోండి, ఫ్రైడ్ రైస్ లాంటివి అనుకోండి, ఫ్రైడ్ కర్రీస్ లాంటివి అనుకోండి, ఇవి తినడం మూలంగా ఆ జిగట పదార్థాలతోటి మలం అనేది తొందరగా తయారు కాదు. ఒకవేళ తయారైనా అయితే వీటి బయటికి పంపించడానికి టైం పడుతుంది. ఈ కాన్స్టిపేషన్ అనేది మన తెలుగు ప్రజలకు కామన్గా అయిపోయింది. ముఖ్యంగా వీటికి రకరకాల సమస్యలతోటి ఈ అబ్డామినల్ పెయినే కాకుండా బ్లీడింగ్ ఫర్ రెక్టమ్ అనేది కూడా జరుగుతూ ఉంది. వాటితోటి అంటే మలం మనం విసర్జించినప్పుడు రక్తంతో కూడినటువంటి మలం కూడా రావడం జరుగుతూ ఉంది. వాటితోటి రకరకాల అర్షములలు, భగంధరాలు ఏర్పడడమే కాకుండా ఈ ఏదైతే ఈ యానల్ కెనాలు, సిగ్మాయిడ్ కోలాన్ ఏరియాలో ఉన్నటువంటి ఆ ప్రాంతం లోపట కొన్ని యాప్సెస్ లాంటివి ఏర్పడి క్రానిక్ కాన్స్టిపేషన్ కనుక ఉన్నట్టయితే రకరకాల సమస్యలే కాకుండా వాళ్ళకు క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఎవరికైతే ఇలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. అవి వచ్చిన వాళ్లకు కడుపు నొప్పి, వామిటింగు, నాసియా, తర్వాత టెంపరేచరు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు లాంటి సమస్యలు అనేది మనం గమనిస్తూ ఉన్నాము. వాళ్లకు ఒక్కరోజు మోషన్ ఫ్రీ లేకపోయినా ఏదో లేజినెస్గా ఉండడమే కాకుండా రకరకాల సమస్యలు అనేది వాళ్ళకు రావడం జరుగుతూ ఉంది. ఈ సమస్యలు అన్నిటికీ ఒకటే పరిష్కార మార్గము. ముఖ్యంగా అంటే ఎబో 35-40 ఇయర్స్ ఉన్న వాళ్లకు ఎవరికైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ మలబద్ధకం లాంటి సమస్య ఉన్నదో వాళ్ళు ఎవ్రీడే మార్నింగ్ లేవంగానే ఒక 2 లీటర్ల గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని తాగేసి ఒక 10-15 మినిట్స్ మీ ఇంట్లోనే తిరగండి. ఆటోమేటిక్గా మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. This is the natural way. అంటే ఏ మందులు లేకుండా కావలసినటువంటి ప్రోడక్ట్స్ను బయటికి పంపించడం లోపట ఈ గోరువెచ్చని నీళ్ళు అనేది చాలా ఉపయోగపడుతుంది. గోరువెచ్చని నీళ్ళ మూలంగా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనేది స్టిమ్యులేట్ అవుతుంది. స్టిమ్యులేట్ అయ్యి ఏదైతే హిమరాయిడల్ ప్లెక్సెస్ లాంటి అంటే లార్జ్ ఇంటెస్టైన్ లోపట ఏదైతే నర్వస్ సిస్టమ్ పనిచేస్తుందో ఆ నర్వస్ సిస్టాన్ని రెగ్యులేట్ చేయడమే మూలంగా స్టిమ్యులేట్ చేసి ఆ మలాలను బయటికి తోసేయడం లోపట చాలా దోహదం చేస్తూ ఉంది ఈ వేడి నీళ్ళు. ముఖ్యంగా ఎవరైతే ఈ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ తింటారో కొంచెం మితంగా తినాలని కోరడం ఒకటి. ముఖ్యంగా నాన్ వెజిటేరియన్ కంపల్సరీగా తిని డ్రింక్స్ తప్పనిసరి తాగవలసిన సందర్భం లోపట ఈ జంక్ ఫుడ్స్ తోటే కాన్స్టిపేషన్ అనేది ఏర్పడుతూ ఉంది. వారు ముఖ్యంగా మజ్జిగ ఒక 4 గ్లాసులు 5 గ్లాసుల మజ్జిగ, తీయటి మజ్జిగ కనుక తీసుకున్నట్టయితే వాళ్ళకు డైజెస్టివ్ కెపాసిటీ పెరగడమే కాకుండా మలాన్ని కూడా తోసేయడం లోపల బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ మధ్యన మనం తిన్నటువంటి భోజనాల లోపల చాలా మార్పులు ఉన్నాయి. ఏది స్వచ్ఛతగా దొరికే ఆహారాలు మనకు దొరకడం లేదు. దాని మూలంగా కూడా ఈ మలబద్ధకం అనేది రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే తింటామో దానికి ఈక్వల్ క్వాంటిటీ లోపట ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ బాగా సేవించినట్టయితే ఈ ఆకుకూరలు కూరగాయల లోపట విపరీతమైనటువంటి పీచు పదార్థం ఉంటుంది. ఆ పీచు పదార్థము ఎక్కువగా తినడం మూలంగా ముఖ్యంగా ఈ షుగర్ ఉన్న వాళ్లకు అది చాలా ఉపయోగపడుతుంది. ఎట్లా అంటే లేటుగా డైజెస్ట్ అవుతుంది. లేటుగా డైజెస్ట్ కావడం అనేది షుగర్ బీమార్లకు చాలా ముఖ్యమైన పాయింట్. లేటుగా డైజెస్ట్ అయిన తర్వాత కిందికి తోసేయడం అనేది జరుగుతూ ఉంది. ఎట్లా అంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ తోసేయడం మూలంగా మలం అనేది ఆటోమేటిక్గా బయటికి వెళ్ళిపోవడం మూలంగా వాళ్లకు ఈ అర్షమూలలు కానీ భగంధరాలు కానీ తర్వాత వేరే ఇంటెస్టైనల్ ఇష్యూస్ ఏమీ లేకుండా కూడా కాపాడడం లోపట ఈ లీఫీ వెజిటబుల్స్ ఆకుకూరలు బాగా దోహదం చేస్తాయి. ముఖ్యంగా పండ్లు, సీజనల్ ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయో ఏ సీజన్లో దొరికే ఆ సీజనల్ ఫ్రూట్స్ ఎవ్రీడే ఒక 250 to 300 grams కనుక తీసుకున్నట్టయితే కూడా వాళ్ళకు మలం సాఫీగా జరిగేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేదం లోపట ఇదొక ఏరండ తైలం. ఏరండ అంటే ఆముదము నూనె. ఈ ఆముదము నూనె ఒక 20 ml పెద్దవాళ్ళు అంటే అబౌట్ 25 years ఉన్నవాళ్ళు 20 ml తీసుకొని కొంచెం గోరువెచ్చ నీళ్ళల్లో కలుపుకొని తాగినట్టయితే వాళ్లకు మోషన్ ఫ్రీ, అంటే రాత్రి పడుకుంటప్పుడు తాగితే మార్నింగ్ 6:30-7 లోపట ఒక 4-5 సార్లు మోషన్స్ ఫ్రీగా అవుతాయి. ఆ ఫ్రీగా అవడమే కాకుండా వాళ్ళకు నడుము నొప్పులు, మొకాలు నొప్పులు కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇది బ్రహ్మాండమైన ఔషధంగా ఆయుర్వేదంలో చెప్పారు. అట్లాగే ఇది ఒక త్రివృత్తి చూర్ణం. ఈ త్రివృత్తి చూర్ణం అనేది కూడా చాలా ముఖ్యమైంది. ఇది ఒక చెంచడు కనుక తీసుకొని దాన్ని పడుకునే ముందు కానీ 2:30, 3, 4 లోపల ఎప్పుడైనా మేల్కొచ్చినప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు తయారు చేసుకొని దాంట్లో ఒక చెంచడు కలుపుకొని తాగినట్టయితే కూడా వాళ్ళకు సాఫీగా అవడమే కాకుండా మలినాలన్నీ బయటికి పోవడమే కాకుండా వాళ్ళకి ఎలాంటి వాత సంబంధించినటువంటి సమస్యలు కానీ నర్వస్ సిస్టమ్ సంబంధించిన సమస్యలు కానీ మొత్తం పోతాయని మా ఆయుర్వేద శాస్త్రంలో చెప్పారు. మేము కూడా ప్రత్యక్షంగా వాడి రిజల్ట్స్ను 100%గా గమనించి సమృద్ధిగా ఉన్నారని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది త్రిఫలా చూర్ణం. ఈ త్రిఫలా చూర్ణం అనేది కరక్కాయ, తానికాయ, తర్వాత కరక, తాని, ఈ మన ఉసిరికాయ, ఈ మూడింటిని కలిపి పౌడర్ తయారు చేసిందే త్రిఫలా చూర్ణము. ఇది డైలీ ఒక చెంచాడు కనుక తీసుకున్నట్టయితే వాళ్లకు మలం సాఫీ అవుడే కాకుండా కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు లేకుండా ఆహారం అనేది మంచిగా జీర్ణమయ్యి ఎవరికైతే ఒబేసిటీ తోటి బాధపడుతూ ఉన్నారో ఆ ఒబేసిటీని కూడా బయటికి పంపించి నెలకు ఒక 2 కిలోలు డైలీ తీసుకున్నట్టయితే నెలకు 2 కిలోలు చొప్పున న్యాచురల్గా బరువు తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ త్రిఫలా చూర్ణము డైలీ ఒక 10 గ్రామ్స్ మామూలు నీళ్ళల్లో కలుపుకొని తాగి పండుకోండి. మీకు హెల్త్ ఇష్యూస్ అనేటివి ఉండడమే కాకుండా మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా మా ఆయుర్వేదంలో చెప్పారు. ఇమ్యూనిటీ బూస్టర్ అంటే బ్రహ్మాండమైన శక్తి శరీరానికి రావడం. కాబట్టి ఇన్ని గొప్ప గుణాలు ఉన్నటువంటి ఈ త్రిఫలా చూర్ణాన్ని వాడి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మేము కోరుతూ సర్వే జన సుఖినో భవంతు.